అంటే ఓటేసిన ప్రజలందరికీ తెలుసు నాయకులు ఎలా పనిచేస్తున్నారు, గవర్నమెంట్ నుంచి ఎన్ని వస్తున్నాయి, ఎన్ని రావట్లేదు, అపోజిషన్ ఎలా ఉన్నారని. దీన్ని మళ్ళీ సినిమాలో ఫిట్ చేసి అంటే మళ్ళీ అదే ఆడియన్కి ఈ ఫైవ్ ఇయర్స్ ఏం జరిగిందో చూపించాలని.
వైఎస్ఆర్ గారి డెత్ నుంచి హైకమాండ్కి ఎదురు తిరగటం, ఓదార్పు యాత్ర చేయటం, దాని తర్వాత జైలుకి వెళ్ళటం, కొత్త పార్టీ పెట్టడం, everything is never been done before in the history of Indian politi politics.
హ్మ్. Okay. హ్మ్.
So అదే గ్రాఫ్లో మీరు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు ఫస్ట్ లైమ్ లైట్లోకి వచ్చిందే ఎన్టీ రామారావుని బ్యాక్ స్టాబ్ చేసి.
అవును.
దాని తర్వాత only thing he does keeps cell phone నేను తెచ్చా, అది నేను తెచ్చా, హైదరాబాద్ సింగపూర్ చేస్తా.
సో పవన్ కళ్యాణ్ గారి గురించి ఏం చెప్తారు?
సి పవన్ కళ్యాణ్ గురించి తనే చెప్పుకోడు, మనం ఇంకేం చెప్
జూనియర్ ఎన్టీఆర్ గారి పేరు బాగా వినిపిస్తుంది, కానీ ఈ మధ్య వీళ్ళే ఆయన మీద రెవెల్టర్ అవుతున్నారు కదా.
ఇప్పుడు ఎన్టీ రామారావుకి nearest person junior N T R.
హ్మ్.
N T R is the founder of the party. So junior N T R ఒక్కసారి నేను వచ్చేస్తున్నా అంటే వీళ్ళు ఓవర్ నైట్ కొలాప్స్ అయిపోతారు, సివిఎన్ అండ్ లోకేష్.
మీకు ఫ్యామిలీ ఆడియన్స్ మీరు తీసే మూవీస్ కొంచెం మాస్గా కల్ట్గా ఉంటాయి కాబట్టి దూరం అవుతుంటారు కదా, సో వాళ్ళ కోసం ఎప్పుడైనా?
See first of all family audience అని ఎవరు ఉండరు, అది అదొక పెద్ద మిస్కన్సెప్షన్.
ఓకే. హ్మ్.
ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్కడు ఇండివిజువలే, అందరు ఫ్యామిలీ కలిసి ఒకే బ్రెయిన్ ఉండదు.
హ్మ్.
Father must be lock looking at the heroine's thighs, how will you know that? అతను చెప్పడు కదా, అతని మైండ్లో మీరు దూరలేరు కదా.
అవును. హ్మ్. సో ఇన్ కేస్ మీకు కనుక రైట్ టు ఓట్ అంటే ఎవరి సైడ్ వెళ్తారు?
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నా లైఫ్లో ఎప్పుడు ఓటు వేయలేదు, ఎప్పుడు ఓటు వేయను, ఎప్పుడు వేయలేదు.
ఓటు వేయలేదు.
నాకు ఎవ్వరు గవర్నమెంట్ ఉన్నా నాకు ఏం ఫరక పడదు, ఎందుకంటే నేను సొసైటీ గురించి పట్టించుకోను.
హ్మ్. ఓకే.
రోడ్లు రోడ్లు బాగున్నా బాగాలేకపోయినా, లేకపోతే ఏదైనా ఏదో ఫ్రీగా ఇచ్చినా ఇవ్వకపోయినా, ఏం చేసినా సరే నాకు ఓకే, ఎందుకంటే అంత ఆలోచించే నాకు టైం లేదు.
Hi viewers, welcome to Aadhan. నేను మీ హోస్ట్ sudheer reddy. ఇవాళ నేను మీ ముందరికి ఒక స్పెషల్ గెస్ట్తో వచ్చానండి. ఈయన మీ అందరికీ ఎంతగానో ఇష్టం అండ్ మెయిన్గా యూత్ అందరూ ఈయనను చూస్తే చాలు చాలా క్రేజీగా అయిపోతుంటారు. ఇంతకీ ఈయన ఎవరు అనుకుంటున్నారా? ఈయన ఎవరో కాదండి. సో మూవీస్ని ఇలా కూడా తీయొచ్చా అనే ట్రేడ్ మార్క్ సెట్ చేసి తనకంటూ ఒక స్పెషల్ గుర్తింపు ఈ రోజు వరకు క్యారీ చేస్తున్న ఒక టాలెంటెడ్ డైరెక్టర్ ఆర్జీవి గారు మనతో ఉన్నారు. ఇక లేట్ చేయకుండా మరి ఆర్జీవి గారి గురించి తెలియని అనేక విషయాలు ఆయన అడిగి తెలుసుకుందాం. Hi sir, how are you?
Hi.
Okay, మీకు నచ్చదు ఆ క్వశ్చన్ నాకు తెలుసు. సో vyooham ప్రజెంట్ మనం చూస్తే చాలా ట్రెండింగ్లో ఉంది అండ్ రీసెంట్గా వచ్చిన కొన్ని మూవీస్ అంటే ఇదే తరహా మూవీస్ కూడా చాలా కాంపిటీషన్ అయితే ఇస్తున్నాయి. మరి vyooham సినిమా తీయాలన్న ఆలోచన అంటే మీకు ఎందుకు వచ్చింది?
సి బేసిక్గా వైఎస్ఆర్ గారు పోయినప్పుడు ఆ టైంలో I felt అంటే ఇప్పుడు ఒక పొలిటికల్గా కాన్స్టెంట్లీ పీపుల్ are Thinking of various ways.
హ్మ్.
Next ఎలక్షన్లో ఏం చేయాలి, ఇప్పుడు ఉన్న పరిపాలన ఎలా దుయ్యబట్టాలి, అన్ని ప్లాన్స్ చేస్తూ ఉంటారు.
Okay. హ్మ్.
What nobody will think suddenly if he dies unexpected అని.
okay.
ఇప్పుడు ఓల్డ్ మ్యాన్ కాదు, he doesn't have any diseases and blah blah, టక్కన ఒక యాక్సిడెంట్లో పోతే దానికి ప్రిపేర్ అయి ఉండరు.
అవును. హ్మ్.
సో ఆ అర్జెన్సీలో అలాంటి చోట అడ్వాంటేజ్ తీసుకోవడానికి ఏమేమి చేయగలుగుతారు అనేది నా ఫస్ట్ థాట్ ఆ టైంలో.
Okay.
But okay, that is the premise of the film. దానికి ఎలాగ ఎండింగ్ ఉంటుంది అని ఆలోచిస్తాను. ఇప్పుడు ఈ మధ్య నాకు లాస్ట్ వన్ టూ ఇయర్స్ నుంచి seeing the extraordinary graph of Y S Jagan, I felt there there is a complete story now in terms of that.
హ్మ్. Sir అంటే yeah!
Yeah,
So బేసిక్గా అంటే ఆర్జీవి గారు అంటే ప్రతి ఒక్క ఆడియన్కి కూడా, అంటే మా ఫాదర్ జనరేషన్ నుంచి కల్ట్ డైరెక్టర్, ఆ మాస్ ఏంటి, ఆ సీన్ ఏంటి, ఆ ఫైట్స్ ఏంటి, లేకుంటే ఆ స్టోరీ డెరివేషన్, దాంట్లో ఒక లవ్ ఇన్సర్ట్ చేసి చాలా బాగా తీసేవారు కదా సార్. బట్ సడన్గా ఎందుకు బయోపిక్ జోన్లోకి వచ్చారు? అంటే మేము ఈ రోజు vyooham అనుకోవచ్చు, కానీ రక్త చరిత్ర ఒక ట్రెండ్ సృష్టించింది ఆ సినిమా. చాలామంది ఈ సినిమా రిలీజ్ అవుతుందా అనుకుంటే ఖబర్దార్ బిడ్డ అని చెప్పి రిలీజ్ చేసిన గట్స్ మీవి. సో ఎందుకు సార్ బయోపిక్స్ మీదకి వచ్చారు?
see, నాకు I I always had an affinity for నా సబ్జెక్ట్ మ్యాటర్స్. కొన్ని బయోపిక్స్ అవ్వచ్చు, కొన్ని ఫిక్షనల్ అవ్వచ్చు, కానీ ఫిక్షనల్ కూడా నేను చాలా ట్రూ క్యారెక్టర్స్ని తీసుకున్నాను, including my first film Shiva.
yeah! హ్మ్.
ఇప్పుడు శివాలో కూడా ఆ టైంలో విజయవాడలో ఉన్న కొన్ని రౌడీజం ఆస్పెక్ట్స్ కానీ, లేకపోతే Shiva main character was inspired by one Dada in Hyderabad యాక్చువల్గా.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత దేవినేని మురళీ డెత్ కూడా శివ మన Shivalekha Sudhakar. So always I had that thing.
Okay.
కొన్ని నేను చెప్పు ఉండొచ్చు, కొన్ని చెప్పు ఉండకపోవచ్చు, కొన్ని వేరే వేరే మిక్స్ చేసి ఉండొచ్చు.
హ్మ్.
బట్ రియల్ లైఫ్లోనే ఎంత పెద్ద డ్రామాటిక్ ఉంటే దాంట్లో ఫిక్షన్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు అనే ఫీలింగ్ తోటి ఇది చేశాను. యా
ఓకే. బట్ అంటే సార్, అంటే ఈ జనాలు కూడా ఏమైపోయారంటే ఇప్పుడు రక్త చరిత్ర వన్ బ్లాక్ బాస్టర్. ఈవెన్ హానెస్ట్గా చెప్తున్నాను సార్, నాకు ఈ మూమెంట్ వచ్చింది చెప్పుకోవడానికి. నా ఫ్రెండ్కి ఫాదర్ చనిపోయారు సార్. బేసిక్గా అదొక క్రియేటెడ్ యాక్సిడెంట్. మూవీ చూశాక హైపర్ అయిపోయాడు, వాళ్ళ నాన్నని చంపిన వాళ్ళ మీద పగ తీర్చుకోవాలని. అంటే మీరు స్క్రీన్లో హీరో క్యారెక్టర్ని హైపర్ తీసుకొచ్చారు కదా, అంటే తండ్రి కోసం కొడుకు ఎంత దూరమైనా వెళ్తాడని.
యా
సో అలా రియలిస్టిక్గా నా పక్కన కూర్చున్న నా ఫ్రెండ్ అంత రియాక్ట్ అవుతున్నారు. సో మీ మూవీస్ ఇంపాక్ట్ ఎంత చూపిస్తున్నాయని మీరు అనుకుంటున్నారు?
సి, ఇప్పుడు అది అనిపించవచ్చు, కానీ అంటే నా నా ఫీలింగ్ ఏంటంటే ప్రాక్టికల్ రియాలిటీకి ఒక సినిమా చూడటానికి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే, ఇప్పుడు సపోజ్ ఒక మ్యాడ్ మ్యాక్స్ అని ఒక ఫిల్మ్ వచ్చింది మోటార్ బైక్స్ మీద.
హ్మ్. యాహ్! అవును.
మీ థియేటర్ బయటకు వచ్చి మీ బైక్ ఎక్కి గుర్ర అంటారు, కానీ తర్వాత ట్రాఫిక్ జామ్లో ఉంటారు.
ఓకే.
అదైతే దాటరు కదా.
హా!
సేమ్ థింగ్ ఇప్పుడు సినిమాలో మీరు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తోటి సౌండ్ ఎఫెక్ట్ తోటి చూపించినంత ఈజీ రియల్ లైఫ్ ఫైట్ ఉండదు కదా.
అవును.
ఇప్పుడు మీరు ఒక్కడిని పంచి కొట్టారనుకోండి, ఛాన్సెస్ are మీ మీ ఇవి ఉంటాయి కదా, మీ నకిల్స్ దెబ్బ ఇరుగుతాయి.
యా
ఆడి జాక్ అన్న ఎక్కువ మీ నకిల్స్ ప్రమాదం. సినిమాలో అది అనిపించదు అది.
ఓకే
సో అది ఆ టైంలో ఉద్వేగం ఫీల్ అవ్వచ్చు, కానీ మీరు బయటకు వచ్చిన తర్వాత ప్రాక్టికల్గా ఆలోచించినప్పుడు అది అంత ఈజీ కాదు చేయటం.
ఓకే
ఓకే, ప్రతి మనిషికి వాడికున్న కోపం దృష్ట్యా, వాడికున్న సిట్యుయేషన్ దృష్ట్యా ఎవరి మీద కసి కసి తీర్చుకోవాలి, చంపేయాలి అని అనిపిస్తుంది.
అవును.
అది just a fantasy you know రియల్గా చేసే వాళ్ళు ఎవరు కూడా వాళ్ళు ఎమోషన్ ఫీల్ అవ్వరు.
Hmm. ఆ, అంత డైలాగ్స్ సార్, యాక్షన్స్ ఎక్కువ ఉండవు.
అది అది
బట్ అంటే vyooham సినిమా అంటే సో బేసిక్గా vyooham అనేది ఆల్రెడీ అందరికి తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి గారి life style and present politics ఎలా ఉన్నాయి వీటి మీద తీసుకొచ్చారు కదా. అంటే ఓటేసిన ప్రజలందరికీ తెలుసు నాయకులు ఎలా పనిచేస్తున్నారు, గవర్నమెంట్ నుంచి ఎన్ని వస్తున్నాయి ఎన్ని రావట్లేదు, అపోజిషన్ ఎలా ఉన్నారని. దీన్ని మళ్ళీ సినిమాలో ఫిట్ చేసి అంటే మళ్ళీ అదే ఆడియన్కి ఈ ఫైవ్ ఇయర్స్ ఏం జరిగిందో చూపించాలని అంటే అంత నమ్మకం ఎలా వచ్చింది ఇది చూస్తారు అని?
ఇప్పుడు ఎనీథింగ్, ఏ సినిమా అయినా నమ్మకం అనేది రాదు. సినిమా అనేది ప్రేక్షకుడు అప్పుడు వచ్చిన సినిమాలో అతని చాయిస్, ఆ వారంలో రిలీజ్ అయిన దాంట్లో ఏది వాడికి బెటర్గా ఉందో వాడికి అనిపిస్తే అది చూస్తాడు.
యా
అది యాభై ఏళ్ళ క్రితం సినిమా కథ, ఫ్యూచరిస్టిక్ కథ అనేది కాదు. వాడికి ఉన్న ఆప్షన్స్లో వాడు తీసుకుంటాడు అది.
ఓకే. కానీ మాకు ఆర్జీవి గారి సినిమా అంటే ఒక స్పెషల్ అటెన్షన్. మరి ఈ వ్యూహంలో చూస్తే పాలిటిక్స్ ఉన్నాయి, మరి దీన్ని మీరు ఎలా అంటే లైక్ బ్యాలెన్స్ చేశారా, రియాలిటీగా పెట్టారా, ఫిక్షన్ యాడ్ చేసి కొత్తగా చూపించారా?
సో ఇప్పుడు బేసిక్గా రియాలిటీ అనేది ఉండదు, ఎందుకంటే అది జరిగినప్పుడు మీరు లేరు. సో మీరు చేసిన రీసెర్చ్లోంచి మీకు వచ్చిన డేటా నుంచి మీరు పాయింట్స్ కనెక్ట్ చేసి you know దాని నుంచి మీరు డెఫినెట్గా మీకు ఒక నమ్మకం ఏర్పడుతుంది.
ఓకే.
ఎవరికైనా అది జరిగేది, దేని గురించి అయినా, రియల్ కానీ సినిమా కానీ వాట్ కానీ.
అంటే ఇప్పుడు మీ మాటల ప్రకారం vyooham is the reality అంతేనా?
Yeah, correct, my reality.
Me reality అంటే ఆర్జీవీని బిలీవ్ చేసే వాళ్ళ రియాలిటీ కూడా మీరు నమ్మిన రియాలిటీ.
Yeah, నేను నమ్మిన రియాలిటీ.
అంటే ప్రతి సినిమా అంటే ఇప్పుడు రక్త చరిత్ర అయినా vyooham అయినా నెక్స్ట్ వచ్చే ఏ సినిమా అయినా సరే ఇట్లాంటి క్యారెక్టర్స్ అంటే ఇట్లా రియల్ స్టోరీస్ పిక్ చేసుకుంటే ఎన్ని డేస్ రీసెర్చ్ చేస్తారు, ఎలా మీరు కన్వే చేస్తారు ఇదే కరెక్ట్ అని?
ఎన్ని డేస్ అనేది కరెక్ట్ కాదు. I feel it is going to be, అంటే ఒక ఐడియా వచ్చినప్పటి నుంచి వేరియస్ థింగ్స్ చేస్తా, అంటే కంటిన్యూస్గా ఆలోచించాం కదా. There'll be lot of other things you'll be doing in between you know తర్వాత చూసినప్పుడు ఇప్పుడు నేను చెప్తాను ఇది జరిగింది అని, అది బిలీవబుల్గా ఉందా లేదా అని ఆడియన్సే చూస్తాడు కదా, నేను చూడను.
Yeah ఓకే.
ఎందుకంటే అతనికి ఉన్న ఇన్ఫర్మేషను, అతనికి ఉన్న వ్యూ పాయింటు, అతనికి ఉన్న అండర్స్టాండింగు ప్రతి ప్రేక్షకుడికి డిఫరెంట్గా ఉంటుంది. సో వాళ్ళలో ఎంతమంది అది చూసి ఏం బిలీవ్ చేస్తారు, ఏం బిలీవ్ చేయరు అనేది నేను I can't. Yeah,
yeah మీరు అది చెప్పలేరు. కానీ అది చూసాక టూ పర్స్పెక్టివ్స్, గుడ్గా ఉండేవాళ్ళు గుడ్, నెగిటివ్గా చూసేవాళ్ళు నెగిటివ్. మరి ఎందుకంటే మీకున్న పేరుని ఈ నెగిటివ్ వాళ్ళ చేతిలో పెట్టడం?
ఎలా ఎలా పెడుతున్నా చేతిలో?
అంటే ఇప్పుడు సినిమా నచ్చని వాళ్ళు ఉంటారు, అంటే మా నాయకుడిని తప్పుగా చూపించారు, మాకు ఇది నచ్చలేదని చెప్పి, సో వాళ్ళ మీద ఎట్లా అనలేరు కాబట్టి తీసిన మీ దగ్గరికే వస్తారు కదా.
అవును, యా,
సో అప్పుడు అట్లాంటి సిచ్యువేషన్స్
కానీ అది అది మనం చేసేదంతా అదే కదా. మనం పొద్దున్న లెగిస్తే, మనం నోరు ఇప్పితే మన ఒపీనియన్ చెప్తాం ఎవరో ఒకళ్ళ మీద.
యా
అది ఒక పాట మీద అవ్వచ్చు, ఒక సిచ్యువేషన్ మీద అవ్వచ్చు, మీ ఆఫీస్లో పనిచేసే ఒకటి గురించి అవ్వచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్ గురించి అవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
All the time we are expressing opinions.
Okay.
అది ఇంకా పొలిటికల్ ఆస్పెక్ట్లోని సినిమా ఇండస్ట్రీ కొంచెం స్పాట్ లైట్లో ఉన్న దాంట్లో కొంచెం ఎక్కువ అవుతుంది, because social media కూడా కలుస్తారు దాంట్లో.
అవును సార్. అంటే ఇప్పుడు
But the bottom line is you have to tell what you have to tell.
Yeah And ఇప్పుడు అంటే మీరు బాటమ్ లైన్ చెప్పారు కదా, మరి మీరు చేసిన రీసెర్చ్ ద్వారా ఈసారి ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని సీట్స్ కొట్టచ్చు?
Yeah. నాకు తెలియదు.
అంటే ఆయన ఎప్పుడు వన్ సెవెంటీ ఫైవ్ అంటారు కదా.
నేను నేను దాని గురించి నేను ఎప్పుడు మాట్లాడలేదు, because voter psychology, ఎన్ని సీట్లు ఉన్నాయి, ఏ కాస్ట్ వాళ్ళు ఎవరికి ఎందుకు వేస్తారు అనే నాలెడ్జ్ నా దగ్గర జీరో.
ఓకే.
యా.
సో మీరు చేసిన రీసెర్చ్లో నేను ఒక లైక్ ఒక ఓటర్గా అడుగుతున్నాను. సో అంటే జగన్మోహన్ రెడ్డి గారు చిన్న ఆయన చనిపోయారు కదా, సో ఆయనని ఆయన చనిపోయారా, హార్ట్ స్ట్రోక్ వచ్చిందా, దీని మీద ఏమన్నా తెలిసాయా?
సో ఇప్పుడు ఈ ఆస్పెక్ట్లో మనం ఆబ్వియస్లీ ఇప్పుడు నేను లేను, మీరు లేరు అక్కడ జరిగినప్పుడు.
అవును.
సో ఒక ఒక ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ రీసెర్చ్ దాన్ని ఇన్వెస్టిగేట్ చేసి వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఏదైతే రిమాండ్ రిపోర్టో, ఛార్జ్ షీటో, ఎక్సో వైలో ఉన్నదే మనం చెప్పగలుగుతాం. దానికన్నా వేరేగా ఎలా చెప్పగలుగుతారు ఎవరైనా సరే? మిగతాదంతా కాన్స్పిరసీ థియరీ అది.
ఓకే.
Yeah.
So అంటే లైక్ టూ లీడర్స్ని మనం కంపేర్ చేస్తే లైక్ చంద్రబాబు నాయుడు గారి కన్నా జగన్మోహన్ రెడ్డి గారు బెటర్ అంటారా? అంటే as a leader, politician,
See, as a person he's far better.
as a person అంటే ఏ క్వాలిటీస్ అంటే మీకు?
Yeah. And everything about his, ఇప్పుడు మీరు చూసుకుంటే the the whole point of from the Y S R గారి డెత్ నుంచి హైకమాండ్కి ఎదురు తిరగటం, ఓదార్పు యాత్ర చేయటం, దాని తర్వాత జైలుకి వెళ్ళటం, కొత్త పార్టీ పెట్టడం, everything is never been done before in the history of Indian politi politics.
okay.
So అదే గ్రాఫ్లో మీరు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు ఫస్ట్ లైమ్ లైట్లోకి వచ్చిందే ఎన్టీ రామారావుని బ్యాక్ స్టాబ్ చేసి.
అవును.
దాని తర్వాత only thing he does, keeps cell phone నేను తెచ్చా, అది నేను తెచ్చా, హైదరాబాద్ని సింగపూర్ చేస్తా, విజయవాడని షాంఘాయ్ చేస్తా అనే క్లెయిమ్స్ తప్పిస్తే మిగతా ఏం చేసినా నాకు తెలియదు.
ఓకే. అండ్ ఇక్కడ అంటే టీడీపీ సైడ్ మనం చూసుకుంటే ప్రజెంట్ పాలిటిక్స్లో జూనియర్ ఎన్టీఆర్ గారి పేరు బాగా వినిపిస్తుంది, కానీ ఈ మధ్య వీళ్ళే ఆయన మీద రెవెల్టర్ అవుతున్నారు కదా. సో యాజ్ ఏ అంటే యాజ్ ఎ ఓటర్గా మీకు ఎలా అనిపిస్తుంటుంది? అంటే ఒకటే కుటుంబంలో ఉన్న ఒక వ్యక్తిని వీళ్ళే టార్గెట్ చేసి మరి కొన్నిసార్లు అది అనరాని మాటలు అంటుంటాయి.
See, Junior N T R, obviously the very fact he's not in the scene. అది జూనియర్ ఎన్టీఆర్ని వీళ్ళు చేశారా దూరం, లేకపోతే జూనియర్ ఎన్టీఆర్ చేశాడా అనే డీటెయిల్ నాకు తెలియదు.
యా, అంటే రీసె sir.
No, but the bottom line is వాళ్ళకి భయం వేసేస్తుంది. Because ఇప్పుడు ఎన్టీ రామారావుకి nearest person junior N T R. N T R is the founder of the party. So junior N T R ఒక్కసారి నేను వచ్చేస్తున్నా అంటే వీళ్ళు ఓవర్ నైట్ కొలాప్స్ అయిపోతారు, C V N and Lokesh. So obviously ఆ ఫియర్ నుంచి వచ్చే హేట్రెడ్ అది.
okay. అండ్ మీరు ఈ vyooham తీయాలనుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా చెప్పారా, నేను ఇలాంటి ఒక సినిమా తీస్తున్నాను, మళ్ళీ మీ నుంచి ఎటువంటి ప్రెషర్?
ఇప్పుడు ఇలాంటి సినిమా నేను చెప్పలేదు. I I told exactly what I'm telling everybody now.
Okay.
I what thought is interesting drama of a person's rise in in a certain strange circumstance of the father dying.
Okay. And అంటే ఒక మాట సార్, అంటే జెన్యున్గా మీకు అనిపిస్తే చెప్పండి, not to hurt you. So రీసెంట్గా మేము ఒక మీమ్ చూసాం సార్, అంటే యాత్ర టూ తీసినందుకు మహిబీ రాఘవ్ గారికి లైక్ మన హార్స్లీ హిల్స్ పైన టూ ఎకర్స్ ఇస్తారు ఇచ్చారు అని. సో ఇలా మీరేమన్నా మనీ కోసం ఇలాంటి సినిమా తీసారా?
సో ఇప్పుడు నా అంటే నేను విన్నది, నాకు ఇచ్చారా లేదో నాకు తెలియదు, బట్ నేను విన్నది he wanted to develop something for his people.
యా.
ఆ పా ఆ ప్రాంతం నుంచి వచ్చాడు, ఆ ప్రాంతం కోసం ఏదో చెయ్యాలి, అలాంటి ఉద్దేశాలు నాకు లేవు.
ఓకే.
నేను ఎవ్వరి కోసం నా ఒక్క నిమిషం టైం కూడా నేను వేస్ట్ చేయను. Except for me making films, I have no other interest.
Okay.
Yeah.
So Pawan Kalyan గారి గురించి ఏం చెప్తారు?
See, Pawan Kalyan గురించి తనే చెప్పుకున్నాడు, మనం ఇంకేం చెప్తాం?
అంటే మీరు స్పెషల్గా ఒక కొటేషన్ ఇచ్చిన ఒక ట్వీట్ పెట్టినా ఆయన రెస్పాన్స్ కన్నా మీరు ఇచ్చిన ట్వీట్ నుంచి వచ్చే రెస్పాన్సే చాలా సుపీరియర్గా కనిపిస్తుంది. సో అంటే ఆయనకి ఆయనతో మీకున్న
See, I'm I'm very fond of Pawan Kalyan, point one. But I feel he's extraordinarily inconsistent where the political vision is concerned.
Okay.
అది పబ్లిక్ డొమైన్లో తను చేస్తున్నాడు కాబట్టి నేను ఒక సిటిజన్ ఆఫ్ the స్టేట్గా నేను కూడా నా కామెంట్ పెడతా ఉంటాను.
సో బేసిక్గా లైక్ మీకు ఓటు హక్కు ఉంటుంది. సో ఇన్ కేస్ మీకు కనుక రైట్ టు ఓట్ అంటే ఎవరి సైడ్ వెళ్తారు?
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నా లైఫ్లో ఎప్పుడు ఓటు వేయలేదు, ఎప్పుడు ఓటు వేయను, ఎప్పుడు వేయలేదు.
ఓటు వేయలేదు. ఓకే.
యా.
మరి మరి పాలిటిక్స్ మీద అంత ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది?
పాలిటిక్స్ అనేది I want to study the drama of political psychology.
Okay.
నాకు ఎవ్వరు గవర్నమెంట్ ఉన్నా నాకు ఏం ఫరక్ పడదు, ఎందుకంటే నేను సొసైటీ గురించి పట్టించుకోను.
ఓకే.
రోడ్లు రోడ్లు బాగున్నా బాగాలేకపోయినా, లేకపోతే ఏదైనా ఏదో ఫ్రీగా ఇచ్చినా ఇవ్వకపోయినా, ఏం చేసినా సరే నాకు ఓకే, ఎందుకంటే అంత ఆలోచించే నాకు టైం లేదు. యా.
అండ్ ఎక్కువగా బుక్స్ చదువుతారు కదా సార్, సో బుక్ బుక్స్ చదవాలని ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది? అంటే మాకు ఎంతసేపు ఉన్నా చాలా మందికి ఏంటంటే ఆర్జీవి గారు అంటే ఎక్కడో డ్యాన్స్లు ఉంటారో లేకుంటే డ్రింకింగ్లో ఉంటారో అనుకుంటారు. బట్ నాకు నాలాంటి కొంతమందికి మీరు బాగా చదువుతారు, బుక్ రీడర్ అనే నాలెడ్జ్ ఉందనే వ్యక్తిగా తెలుసు కదా.
Yeah.
సో బుక్స్ చదవాలనే ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది?
I mean, I think that was right from my childhood.
Yeah.
Books అనేది I'm voracious reader right from my childhood. Yeah.
అంటే ఎవరు ఇన్స్పైర్ చేశారు బాగా?
I won't say that ఎవరు ఇన్స్పైర్ అంటే could be my one of my uncles was there, he had huge collection of books.
Okay.
నా కాలేజ్ టైంలో, ఇంజనీరింగ్ కాలేజ్లో నాకు ఒక ఫ్రెండ్ ఉండేవాడు. You know so I think various things, but generally నేను అంటే అది కూడా మీకు జానర్ ఆఫ్ బుక్స్, ఒకళ్ళు ఒక టైప్ ఆఫ్ బుక్స్ అవచ్చు, ఇంకోళ్ళు వేరే అవ్వచ్చు. బట్ నేను ఆల్మోస్ట్ టెన్త్ స్టాండర్డ్కే I read the entire lot of James Hadley Chase books.
Okay.
Tenth standard, intermediate second ఇయర్లో నేను గాడ్ ఫాదర్ చదివాను.
And then I shifted to philosophy from my BTech time.
Okay Sir, ఒక straight question sir.
Yeah,
So మీ ప్రకారం నిజాయితీ అంటే ఏంటి?
నిజాయితీ is about to able to tell exactly what you feel without fear of being judged.
Okay.
ఇప్పుడు మీరు అబద్ధం ఇంకొకళ్ళని కాపాడటానికి చెప్పొచ్చు, in case situation like that comes you know నిజం అనేది నాకేమనిపించింది, నాకేం చేయాలనిపిస్తుంది, నాకేమి నేనేమి చేశాను, ఈ మూడు ఇంకోటి దాని గురించి ఏమనుకుంటాడు అని అని చెప్పకుండా ఉండటం dishonesty.
Okay.
You know yeah
And movie ఇండస్ట్రీలో ప్రతి ఒక్క డైరెక్టర్కి కూడా ప్రతి ఒక్క ఆడియన్ని ఇంప్రెస్ చేయాలని అనుకుంటారు కదా. సో మీకు ఫ్యామిలీ ఆడియన్స్ మీరు తీసే మూవీస్ కొంచెం మాస్గా కల్ట్గా ఉంటాయి కాబట్టి దూరం అవుతుంటారు కదా. సో వాళ్ళ కోసం ఎప్పుడైనా
see, first of all family audience అని ఎవరు ఉండరు. అది అదొక పెద్ద మిస్కన్సెప్షన్.
ఓకే
ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఒక్కడు ఇండివిజువలే. అందరు ఫ్యామిలీ కలిసి ఒకే బ్రెయిన్ ఉండదు, ఒకే మైండ్ ఉండదు.
ఎక్స్ కరెక్ట్.
యా, మీరు ఫ్యామిలీతో సినిమాకి వచ్చినా కూడా ఇప్పుడు ఫాదర్, హస్బెండ్, వైఫ్, పిల్లలు వచ్చారనుకోండి, father must be lock looking at the heroine's thighs. How will you know that? అతను చెప్పడు కదా, అతని మైండ్లో మీరు దూరలేరు కదా.
అవును.
Wife must be doing something else.
Okay.
కొడుకు అమ్మాయి ఏడు ఎక్కడ వచ్చాను రా అమ్మాయి సుత్తి సినిమా అనుకోవచ్చు, కూతురేమో బాయ్ ఫ్రెండ్కి టెక్స్ట్ చేస్తూ ఉండొచ్చు. వాళ్ళు ఉట్టి లోపలికి వచ్చినప్పుడు బయటికి వెళ్ళినప్పుడు ఫ్యామిలీలా ఉంటారు.
ఓకే.
వాళ్ళ లోపల వేరే వేరే ఉంటాయి.
ఓకే. ప్రతి ఒక్కరికి ఒక ఇన్నర్ సోల్ ఉంటుంది.
యా, ప్రతి ఒక్కరు ఇండివిజువలే.
ఓకే. మీరు ఎలా ఉంటారు సార్?
యా,
లైక్ ఒంటరిగా ఉన్నప్పుడు మీ మైండ్లో ఏం రన్ అవుతుంటుంది, ఎలా ఆలోచిస్తారు?
నేను నేను ఎప్పుడు నేను బయట ఏం చెప్పినా నేను లోపల ఏం ఆలోచన అదే ఉంటుంది.
So in and out same personality, in and out same personality.
అందుకనే నా డెన్ నిండా అమ్మాయిల ఫోటోలు ఉంటాయి. yeah,
And ఇంకో క్వశ్చన్ సార్, ఇది కూడా ఆక్వర్డ్గా అనుకోకండి. ఎక్కువగా మేము మిమ్మల్ని ఎప్పుడు చూసినా అంటే శివ టైం నుంచి ఈ రోజు వరకు ఇలానే కనిపిస్తారు. బట్ ఎందుకు sir beard venture?
I don't know, నాకు ఈ మధ్యన అడుగుతున్నారు ఎందుకో అది సడన్గా అందరూ బియర్డ్. నేను రెండు మూడు ఇంటర్వ్యూల్లో అడిగారు.
ఓకే.
అది అది అంటే అది ఏమి అదేమి ఒక అనుకుని చేసింది అది కాదు. Whatever little beard whenever I had start getting, I started shaving and I just continued, అంతే.
ఓకే. అండ్ రీసెంట్గా మేము చూస్తే అంటే తెలుగు
అందుకే ఇప్పుడేమో అసలు నా గడ్డం రాదేమో అని అనుమానం వస్తుంది. అది వస్తుందా రాదా అని కూడా నాకు తెలియదు.
<laughs> ట్రై చేయండి సార్ కొద్ది రోజులు, క్లియర్ అంటే వదిలేస్తే అర్థమైపోతుంది కదా.
Yeah, maybe.
అండ్ రీసెంట్గా మేము చూసాం అంటే తెలుగు ఇండస్ట్రీలో మీ ప్లేస్లో ఎవరు వస్తారని చాలా ఈగర్గా ఎంతోమంది ఆడియన్స్ వెయిట్ చేశారు. అంటే ఒక సినిమా కల్ట్ అయితే వెంటనే ఓకే ఈయన నెక్స్ట్ ఆర్జీవి ఈ విధంగా ట్యాగ్ లైన్ వస్తుంది కదా. సో సందీప్ రెడ్డి వంగ గారి మూవీ ఎనిమల్ చూశాక మీరు ఒక ట్వీట్ వేశారు. సో ఎనిమల్ చూశాక మీకు ఎలా అనిపించింది movie?
Thing I think it's extraordinary film. It is, I would say, the real path breaking film ఎంతవరకు వచ్చిందంటే యానిమల్.
Okay.
Yeah yeah keep meeting him.
ఎప్పుడన్నా ఆయనతో కలిసి మాట్లాడారా ఫోన్ కాల్లో?
సో ఎలా అనిపి అంటే మీ విజనరీ, మీ థాట్ లాగా ఏమన్నా?
ఏమి ఉండదు నాకు. These exact చాలా చాలా different నాకు.
Complete different zones.
Yeah, correct.
Okay. And sir, చాలా మందికి ఇంతకు ముందు ఒక క్వశ్చన్ ఉండ, మీరు చిరంజీవి గారితో ఒక మూవీ స్టార్ట్ అయ్యి మధ్యలో స్టాప్ అయింది కదా, సో రీజన్ ఏంటి?
అది కూడా చాలాసార్లు చెప్పాను నేను, because there are there others involved.
చెప్పారు, but
I don't want to tell the reason, but it's completely my fault.
Me fault.
నా ఫాల్ట్ కంప్లీట్గా.
సార్, ఆర్జీవి గారు తప్పు చేస్తారా?
అది అది ఇప్పుడు సిచ్యువేషన్ బట్టి, అప్పుడు పర్టికులర్ సర్కమ్స్టాన్స్. ఎందుకంటే నేను ఎందుకు తప్పు చేశానా లేదా అని చెప్పడానికి వేరే రీ- వేరే డీటెయిల్స్ చెప్పాలి. ఆ డీటెయిల్స్ చెప్పడం నాకు ఇష్టం లేదు ఇప్పుడు.
ఓకే.
యా.
అండ్ ఎక్కువగా గట్ ఫీలింగ్తో ప్రతి ఒక్కటి ఫ్రీగా మాట్లాడేస్తారు కదా, అంటే లైక్ చూసే వాళ్ళు ఏమనుకుంటారు ఇవన్నీ ఎప్పుడు ఎందుకు ఆలోచించారు?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పుట్టింది నా కోసం, నేను బతికేది నా కోసం, నేను చచ్చేది నా కోసం.
ఓకే.
అలాంటప్పుడు ఇంకోళ్ళు ఎందుకు కేర్ చేయాలి?
సో ఫ్యామిలీ లైఫ్ గురించి ఏం చెప్తారు?
ఏం ఫ్యామిలీ? ఫ్యామిలీ అంటే నాకు I don't
You don't like like any reason?
నేను అసలు ఎవ్వరు నాకు వేరే మనుషులు అనేది ఒక బంధాలు ఇలాంటివి నేను పట్టించుకోను, అంతే.
మీరు అటాచ్మెంట్ ఉంటుంది, కానీ మీరు రాసే క్యారెక్టర్స్కి ఆ వెయిటేజ్ ఎలా వస్తుంది?
నేను అంటే I'm like ఏ ఒక naturalist. I study animals.
You study animals?
Animals, I study everything, anything.
Okay.
So ఆయన వైల్డ్ యానిమల్స్. ఇప్పుడు నేను కుందేలు గురించి కూడా కనుక్కుంటాను, పాము గురించి కూడా కనుక్కుంటాను, లేకపోతే whatever.
ఓ
So if I'm looking at characters, I meet people.
but అంటే సార్ అంటే మీకే
Yeah, so I want to make an interesting story telling out of the people, but I don't think like them, I don't feel like them.
Okay. So ఓవరాల్గా vyooham ఆడియన్స్ చూడాలంటే రీజన్ ఏంటి?
వాళ్ళు నచ్చితే చూస్తారు, లేకపోతే లేదు. వాళ్ళకి Subject matter, trailer, X Y, whatever it is.
okay. In case judgements వచ్చి ఏమన్నా అటు ఇటుగా అయితే
అటు ఇటు అయితే అవుతుంది, ఇంకేమవుతుంది, అంతే.
ఇంకొకటి తీస్తా అంటారా?
ఎవరన్నా అదే చేసేది కదా.
ఓకే. సో ఓవరాల్గా మిమ్మల్ని ఎక్కువ మంది ఫాలో అవుతుంటారు, యూత్ అయినా సరే ఆడియన్స్ ఎవరున్నా ఉన్నా కానీ, సో అలాంటి వాళ్ళకి ఏమైనా సజెషన్ ఇవ్వాలనుకుంటున్నారు?
ఏమి ఇవ్వను నేను, సజెషన్లు తీసుకోను, సజెషన్స్ ఇవ్వను.
మీ లైఫ్ మీ ఇష్టం. Okay, thank you so much sir.
Okay.
And మీ గురించి చాలా విషయాలు షేర్ చేసుకున్నందుకు. సో చూసారు కదండి ఆర్జీవి గారితో స్పెషల్ చిట్ చాట్. మరి ఇంటర్వ్యూ చూసాక మీకు ఏమనిపించిందో మీ ఒపీనియన్ తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. And please do subscribe our channel Aadhan for more updates.